ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఘోర విషాదం, 18 మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మహారాష్ట్రలో జూన్ 1 నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఇప్పటివరకు 18 మంది మరణించగా 65 మంది గాయపడినట్లు అధికారులు వెల్లడించారు. స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ నివేదిక ఆధారంగా వర్షాల వల్ల సంభవించిన రోడ్డు ప్రమాదాలు, వంతెనల నుంచి పడిపోవడం, మునిగిపోవడం, పిడుగుపాటు, అగ్ని ప్రమాదాలు వంటి ఘటనల్లో ఈ మరణాలు నమోదయ్యాయి. ముంబై సిటీ, ముంబై సబర్బన్, రత్నగిరి, సింధుదుర్గ్, రాయగఢ్ జిల్లాల్లో గత 24 గంటల్లో భారీ వర్షాలు కురిశాయి. దీంతో అనేక ప్రాంతాల్లో నీరు నిలిచిపోవడంతో తీవ్ర సమస్యలు తలెత్తాయి. భారత వాతావరణ శాఖ కొంకణ్, గోవా, మధ్య మహారాష్ట్రలో జూన్ 16న రెడ్ అలర్ట్ జారీ చేయగా 12 గంటల పాటు ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే కురిశాయని చెప్తున్నారు. ఇక్కడైతే పరిస్థితి చూస్తున్నారు కదా, అన్నీ కూడా మునిగిపోతున్నాయి. ముఖ్యంగా రాయగఢ్ జిల్లాలో ఒక్క రోజుల్లో 280 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇతర ప్రాంతాలైన ముంబైలోని కొలాబాలో 160 మిల్లీమీటర్లు, లోనావాలాలో 70 మిల్లీమీటర్లు, అలాగే గణనీయమైన వర్షపాతం నమోదైందంటున్నారు. ఇక జూన్ 15న పూణే జిల్లాలోని కుందమూల గ్రామంలో బ్రిటిష్ కాలంలో నిర్మించిన వంతెన కూలిపోవడంతో నలుగురు మరణించారు. అలాగే 40 మందికి పైగా గాయపడ్డారు. ఇక రాయగఢ్, పూణే, ముంబైలో నీటి నిల్వ కారణంగా రవాణా సేవలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. National disaster response force NDRF, state disaster response force SDRF ఈ బృందాలు రెస్క్యూ ఆపరేషన్ల కోసం మోహరించబడ్డాయి. ప్రస్తుతం కూడా వర్షాలు కురుస్తూ ఉండడంతో మహారాష్ట్రలోని అనేక ప్రాంతాల్లో జనజీవనం అస్తవ్యస్తంగా మారిపోయింది. దీంతో ప్రభుత్వం కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయని చెప్తున్నారు.